ఈరోజు మా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఈ నాగ మన సముద్ర స్నానం అంటే సూర్యలంకకి రావడం జరిగింది. చిన్న పి పిక్నిక్లా పెట్టుకున్నాం. మా మామయ్య గారు, అత్తయ్య గారు, మా బావమరిది, మా అన్నయ్య తోడల్లుడు, మా చిన్న తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము. ఇదిగో యూట్యూబ్ స్టార్ ఇక్కడ ఒక అమ్మాయి తప్పిపోయింది, మాకు దొరికింది. ఈరోజు చాలా ఆనందంగా గడి గడిచింది. హ్యాపీగా అందరం కూడా రెండు కార్లుతో వచ్చాము. మా మామగారు చాలా ఆనందంగా అందరం కూడా పార్టిసిపేట్ చేసాం. లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సూపర్ లంచ్. అందరం కూడా కలిసి ఈరోజు ఇక్కడ ఈ పార్కు, పెద్ద పార్క్ ఉంది ఇక్కడ సూర్యలంక దగ్గర. ఈ పెద్ద పెద్ద చెట్లలో అందమైన దృశ్యాలు చూస్తూ ఆహ్లాదిస్తూ ఆనందిస్తూ చక్కగా ఒక మంచి ప్రకృతి అందాల్లో కూర్చొని ఇలా వనంలో భోజనం చేస్తున్నాము. ఇదిగోండి, ఈవిడేమో మా మా మరదలు, అలాగే మా బుడ్డెం చిన్నమ్మాయి, మా బావమరిది వాళ్ళ పాప, మా అమ్మాయి గాయత్రి, మా అన్నయ్య అరవింద్ గారు, మా మా వదిన గారు, అలాగే మా నా మిస్సెస్ విజయ. విజయ ఇటు చూడు, మా బావమరిది వాళ్ళ మిస్సెస్, మా మరదళ్ళ పాప పేరు వచ్చి ఈశ్వరి, మా మా అత్తయ్య గారు, మా బావమరిది, అలాగే అందరూ కూడా ఇక్కడ చక్కగా భోజనం కూర్చున్నారు.
घी का खाएंगे, घी का खाएंगे भैया।
చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఈ వనంలో ఎంజాయ్ చేస్తూ భోజనం చేస్తున్నారు. మా మామగారు కామేశ్వరరావు గారు, సాధన మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి.
चिकन साल लगे।
హాయ్, చూస్తున్నారా? సూపర్గా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఈ సూర్యలంకలో ఎంజాయ్ చేస్తున్నాము. Thank you, thank you very much. Bye.